C B S E Girl Child Scholarship, Single Girl Child Scholarship రెండు వేల ఇరవై ఐదు. తల్లిదండ్రులకు ఏకైక బాలికా సంతానంగా ఉన్న ప్రతిభ కలిగిన విద్యార్థినుల కోసం Central Board of Secondary Education C B S E ఉపకార వేతనాన్ని ఏటా అందిస్తోంది. ఇందుకు సంబంధించి C B S E Single Girl Child Scholarship రెండు వేల ఇరవై ఐదు ప్రకటన వెలువడింది. సిబిఎస్ఈ పదవ తరగతి పరీక్షలో ఉత్తీర్ణులైన విద్యార్థినుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు కోరుతోంది. పదవ తరగతి పాసై ప్రస్తుతం సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలల్లో పదకొండవ తరగతి చదువుతున్న విద్యార్థినులు ఈ స్కాలర్షిప్ కోసం అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే గతేడాది ఈ స్కాలర్షిప్నకు ఎంపికైన విద్యార్థినులు సిబిఎస్ఈ అధికారిక వెబ్సైట్లో రెన్యూవల్ చేసుకోవచ్చు. ప్రకటన వివరాలు. C B S E Single Girl Child Scholarship రెండు వేల ఇరవై ఐదు. అర్హతలు: విద్యార్థిని తల్లిదండ్రులకు ఏకైక బాలికా సంతానంగా ఉండాలి. విద్యార్థిని సిబిఎస్ఈలో పదవ తరగతి ఉత్తీర్ణురాలై సిబిఎస్ఈ అనుబంధ పాఠశాలలో పదకొండు తరగతి, పన్నెండు తరగతి చదువుతూ ఉండాలి. పదవ తరగతి పరీక్షలో కనీసం డెబ్బై శాతం మార్కులు సాధించి ఉండాలి. విద్యార్థిని ట్యూషన్ ఫీజు నెలకు రెండు వేల ఐదు వందలు, సిబిఎస్ఈ పదకొండు, పన్నెండు తరగతులకు మూడు వేలు మించకూడదు. సిబిఎస్ఈ బోర్డులో విద్యను అభ్యసిస్తున్న ఎన్ఆర్ఐ విద్యార్థినులు ఈ అవార్డుకు అర్హులే. వీరి ట్యూషన్ ఫీజు నెలకు ఆరు వేలు మించకూడదు. ఈ స్కాలర్షిప్నకు ఇప్పటికే ఎంపికైన విద్యార్థినులు పదకొండవ తరగతి తర్వాత మళ్లీ రెన్యూవల్ చేసుకోవాల్సి ఉంటుంది. తల్లిదండ్రుల వార్షికాదాయం ఎనిమిది లక్షల కన్నా తక్కువ ఉండాలి. ఈ దరఖాస్తుల్ని సంబంధిత పాఠశాలలు అక్టోబర్ ముప్పై నాటికి వెరిఫికేషన్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. స్కాలర్షిప్ ఎంతంటే, ఉపకార వేతనానికి ఎంపికైన విద్యార్థులు పదకొండవ తరగతి తర్వాత ప్రతి సంవత్సరం రెన్యూవల్ చేసుకోవాల్సి ఉంటుంది. రెన్యువల్ చేయించుకోవాలంటే విద్యార్థిని కనీసం డెబ్బై శాతం లేదా అంతకంటే ఎక్కువ మార్కులు సాధించి ఉండాలి. విద్యార్థులకు రెండేళ్లపాటు నెలకు వెయ్యి రూపాయల చొప్పున రెండేళ్లపాటు అందిస్తారు. ముఖ్య తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు. సిబిఎస్ఈ పాఠశాలల దరఖాస్తు ధృవీకరణ తేదీలు ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు.